గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో ఇంపార్టెంట్ ఆర్టికల్స్ కనుక చూస్తున్నట్లయితే అసెంబ్లీలో ప్రకటించిన జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు పరిస్థితి ఒకసారి చూడండి సార్. దీంట్లో నోటిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మేజర్గా ఇంజనీరింగ్ సర్వీస్ గెజిటెడ్ ఉద్యోగాలు ఉన్నాయి, డిస్కంలో ఇంజనీరింగ్ ఇతర పోస్టులు ఉన్నాయి, గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయి. యాక్చువల్లీ గ్రూప్ వన్ నోటిఫికేషన్ అక్టోబర్లో రావాల్సింది, కానీ విడుదల చేయలేదంట. Gazetted scale other professional services కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా రిలీజ్ చేయలేదు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా రిలీజ్ చేయలేదు. ఎస్ఐసివిఎల్లో మరి ఇంకా విడుదల కాలేదు. Police constable, degree lecturer, librarian P D, గురుకుల డిగ్రీ లెక్చరర్లు, గ్రూప్ టూ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, నెక్స్ట్ ఇక్కడ group three and executive cadre పోస్టులు, ఇవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు సార్. మనకు విడుదల కాలేనటువంటి పరిస్థితి. గతంలో ఎప్పుడో అక్టోబర్ ఇరవై ఒకటి ఇరవై నుంచి ఈ అక్టోబర్ నుంచి రావాల్సినటువంటి నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా మరి రాలేదు. మరి ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయినటువంటి నోటిఫికేషన్ ఇప్పటికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. మరి ఈసారి ఎప్పుడు విడుదలవుతుందా అనేసి ఎదురు చూస్తున్నారు. మరి ఫీజులు తీసుకుపోమని చెప్పు దోచుకుంటున్నారు. టెట్ ఫీజులు బీఆర్ఎస్ హయాంలో రెండు వందల యాభై ఉంటే గతంలో నిరుద్యోగులు బీఆర్ఎస్ ప్రభుత్వం దోచుకుంటుందనేసి కాంగ్రెస్ నేతలు ప్రచారం చేసింది. మేము అధికారం రాగానే అప్లికేషన్లు అన్నీ ఫ్రీ అని చెప్పిండ్రు, ఇప్పుడు ఏమో దోచుకుంటున్నారంట. ఇది కథ. నిరుద్యోగులను మోసగించిన కాంగ్రెస్, రాష్ట్రంలోనే ఊసేలేని ఉద్యోగాల భర్తీ, ఒక్క నోటిఫికేషన్కు కూడా ఇవ్వని సర్కార్. జూలై ముప్పైతో జాబ్ క్యాలెండర్ గడువు పూర్తి, రోజుకో కమిటీ పేరుతో కాలయాపన, రగిలిపోతున్న పోటీ పరీక్షల అభ్యర్థులు ఎక్కడెక్కడ అక్కడికెక్కడ కాంగ్రెస్ నేతలను నిలదీశ. ఇప్పుడు మరో కమిటీ వంతు. ఇదిలా ఉండగా అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల లక్ష్యాలంటూ సిఎస్ శాంతికుమారి నేతృత్వంలో మరో కమిటీ వేశారు. ఈ ఖాళీల వివరాలు తెలిసేదాకా ఈ కమిటీ నియమిస్తుంది. ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా చెప్పడం జరిగింది. కొలువుల కోసం నిరుద్యోగుల రణం. ఇక్కడ చూడొచ్చు, మోసం చేయకండి అనేసి ఇట్లా ఎన్నో సంబంధించినటువంటి ఆర్టికల్స్ మనం చూసుకున్నాం. మొన్న జరిగిన చిక్కడపల్లి లైబ్రరీలో అద్దంకి దయాకర్ను ప్రశ్నిస్తున్న ఇక్కడ విజువల్స్ చూస్తున్నాం. ఇక్కడ చూడండి సార్, నిరుద్యోగులు ఇక్కడ నిలదీస్తున్నారు, జాబ్ క్యాలెండర్ ఏది, మా పరిస్థితి ఏంటిది అని. ఇస్తే చదువుకుంటాం, లేదంటే పోటీ చేస్తాం. స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ సత్తా చూపుతామనేసి నిరుద్యోగ జేఏసీ నేతలు హెచ్చరిస్తున్నాడు హెచ్చరిస్తున్నారు. నోటిఫికేషన్ ఇస్తే చక్కగా చదువుకుంటాం, లేదంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తాం అంటున్నారు. ఇది ఇలాగా ఉండగా మరి ఒకవైపు కా కమిటీలతో కాలయాపన చేసి నిరుద్యోగులను మోసం చేస్తున్నారనేసి మరి జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి ఊసే లేదు, దీన్ని ప్రకటన లేదనేసి నిరుద్యోగులు ఈరోజు తీవ్రంగా మండిపడుతున్నారండి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి భారీ పోస్టులు వస్తాయి అనేసి ఆశ చూస్తున్నటువంటి కాంగ్రెస్, చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ మరి నిరాశనే పరిచింది. మరి గ్రూప్ వన్ సంబంధించినటువంటి పోస్టులు ఇక్కడ చూడొచ్చు. మనకు జూన్ ఇక్కడ అక్టోబర్లో రిలీజ్ కావాల్సినటువంటి నోటిఫికేషన్ ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి పత్తా లేదు, ఊసు లేదు. మరి ఇక్కడ గ్రూప్ టూ గ్రూప్ త్రీ సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇది కూడా విడుదల కాలేదు. పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి విషయానికి వస్తే ఇది కూడా విడుదల కాలేదు. మరి ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు అయినా ఇటు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు అయినా సరే అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లు అయినా కూడా ఇటువంటి సంబంధించినటువంటి ఏం సమాచారం లేకుండా అయిపోయింది. మరి నిరుద్యోగులు ఇంతటి బాధతో ఉన్నా కూడా పట్టించుకోలేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఎప్పుడు ఇస్తుందో జాబ్ క్యాలెండర్ ఏమో అని చూసి చూడాల్సింది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మేడం.